మీరుండే నివాస యోగ్యం కానీ, మీ వ్యక్తిగత పరిసరాలు కానీ, దాంట్లో ప్రధానంగా చూసినట్టయితే ఎవరి ఏరియాలో కాలనీలో ఉన్న వాళ్ళ యొక్క స్థితిగతులు మనం విన్నాం. ఈ గ్రామంలో పని చేస్తే అడ్డొచ్చే వాళ్ళు లేరు, కానీ పని జరగట్లేదు, అంతే కదా. ఈ గ్రామంలో అనేక ప్రాంతాల్లో డ్రైనేజ్ సమస్య, పాత సిమెంట్ రోడ్డు బొంగావారు చెప్పారు చూడు, అవన్నీ కూడా సిమెంట్ రోడ్లే, పాత సిమెంట్ రోడ్లే, కొద్దిగా ఎత్తి చేయమని అంతే కదా. డ్రైన్లు డ్రైన్లు ఏమో సింక్ అయిపోయాయని, ముప్పై నలభై సంవత్సరాల కింద కట్టామని, ఇవన్నీ కూడా వాస్తవం. కొద్దిగా టైం ఇవ్వండి, డెఫినెట్గా చేసి పెడతాం. ఆలోచన చేస్తే సమస్యలు ఎక్కువ ఉంటాయి. మీ గ్రామంలో ఉండే డ్రింకింగ్ వాటర్ గురించి మాట్లాడారు, అధికారులు మాట్లాడారు, మనం కూడా మాట్లాడాం. ఎలక్ట్రిసిటీ గురించి మాట్లాడాం, ఎలక్ట్రిసిటీ యొక్క వివరణ జరిగింది, హౌసింగ్ గురించి మాట్లాడాం, are and B సమస్యల గురించి మాట్లాడాం. అలాగే అంగన్వాడీ కేంద్రాల గురించి అధికారులతోటి చర్చించిన తర్వాత దాని యొక్క నిర్మాణాన్ని ఆలోచన చేయమని చెప్పి చెప్తూనే ఏదైతే పెండింగ్ ఉన్న అంగన్వాడీని కూడా పూర్తి చేస్తామనే మాట ఇస్తా ఉన్నాం. జగనన్న కాలనీ, జగనన్న కాలనీ తాలూకు పట్టాలు అమ్మారు, అది కూడా మళ్ళీ తెలుగుదేశం వాడికి ఇవ్వలేదు. వీళ్ళ దుర్మార్గులు ఎంత అంటే డబ్బులు తీసుకోవడానికి కూడా పార్టీలు పెట్టుకుని అడ్డు పెట్టుకుని అరాచక రాజకీయాలు చేశారు. తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా రోడ్లు లేకుండానే రోడ్లు మేమే శాంక్షన్ చేసాం, వేయట్లేదు. గుంతల్లో పడిన వాళ్ళు కూడా గుంతల్లో పడిపోయినట్టు ఫోటోలు తీస్తూ ఉంటారు. ఈ ఊళ్ళో ఎంతో మంచి జబ్బు ఉందామా తెలియదు, పార్టీ బతకదనుకుంటున్నారు. మంచి చేయండి, ఈ పార్టీ బతుకుతుంది. మేము మంచి చేస్తున్నాం కానీ మళ్ళీ ఎన్నుకున్నారు మమ్మల్ని. మీరు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పరిపాలన చెప్పుకున్నారు కదా, ఎందుకు ఇంటికి పంపించారు? ఆలోచన చేయండి, ఆత్మవిమర్శ చేసుకోండి. జగనన్న కాలనీ దగ్గర మెయిన్ రోడ్డు వచ్చే సంవత్సర కాలంలో వేస్తారని మాటిస్తా ఉన్నా. అన్ని రోడ్లు వేయలే కానీ ఒక ప్రధానమైన రహదారిని. రెండో విషయం, లక్ష్మణ కాలనీ. ఎంతమంది ఉన్నారమ్మా? చేతులు ఎత్తండి మీరు. మీరందరూ కలిసి రండి అమ్మా, ఒకసారి నేను మాట్లాడతాను అధికారులతోటి. నేను ఎందుకంటే అనాథ లేఅవుట్ గవర్నమెంట్ ఇవ్వద్దని చెప్తా ఉంది. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలా, కరెంట్ ఇవ్వాలన్నా, ఇల్లు కట్టాలన్నా, రోడ్డు వేయాలన్నా కూడా. అంచేత దాని సంబంధించిన సమస్య మీ కాలనీ వారికి మాత్రమే ఉంటుంది కనుక మీ కాలనీ వాళ్ళు రండి, ఒకసారి అధికారులతో మాట్లాడి ఏం చేయగలవో చూస్తాను. సూపర్ సిక్స్ ప్రకారం మూడు వేల రూపాయలు ఉండే పెన్షన్ని నాలుగు వేలు చేస్తానని చెప్పి ఇచ్చావా లేదు సూపర్ సిక్స్లో? వికలాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తా అని చెప్పాం, చేసేసాం. ఆ రకంగా పెన్షన్ కార్యక్రమాలు అమలు జరిపాం. వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పెడతా అని చెప్పాం. మెగా డిఎస్సిలో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు పరీక్షలు అయిపోయినాయి, ఉద్యోగాలు కూడా ఇచ్చాం. మీ గ్రామంలో కూడా ముగ్గురికి టీచర్లు వచ్చారు. ఈ మండల పరిధిలో పదిహేడు మంది, పెనుమంట్ర మండలంలో పదిహేడు మంది టీచర్స్ అయ్యారు. వారికి మనం తరపున, ప్రభుత్వం తరపున ఆ కుటుంబానికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చాడు. కోర్టుకి వెళ్తా కూడా లేకుండా చట్టం తీసుకొచ్చాడు ఆయన. రైతులు ఉద్యమం చేస్తే ఎన్నికల వాగ్దానం చేసాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇమీడియట్గా వచ్చిన వెంటనే రద్దు చేసామనే మాట చెప్తా ఉన్నాం. కొత్త యాక్ట్ తీసుకొస్తాం, ఇంకా తీసుకురాలే. డెఫినెట్గా దానికి సంబంధించినంత వరకు తల్లికి వందనం పేరిట ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా పిల్లలు చదువుతుంటే వారందరూ కూడా పదమూడు వేల రూపాయలు ఇచ్చి ఇచ్చిన మాట నిలుపుకున్నాం. సంవత్సరానికి మూడు గ్యాస్ కనెక్షన్లు ఇస్తారని చెప్పాం. సిలిండర్లు అనుగుణంగానే ఇరవై రెండు సిలిండర్లు ఇచ్చాం. టోటల్గా ఈ రోజు వరకు డబ్బులు అరవై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు మందికి డబ్బులు పడ్డాయి. అంటే సుమారు పదిహేను వందల మందికి ఇంకా డబ్బులు పడలే రెండో సిలిండర్కి. వారు కూడా త్వరలో పడతారనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం, కంగారు పడకండి. ఒకసారి పడితే మీ బ్యాంక్ ఖాతా లింక్ అయిపోయినట్లు లెక్క. మీ గ్యాస్ కనెక్షను సిలిండర్ ఖాతాకి బ్యాంక్ లింకేజ్ అయ్యింది. అంచేత దానికి అనుగుణంగానే ఈవేళ వ్యవహారం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ద్వారా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఎప్పటి నుంచో కూడా జిఎస్టీ తగ్గించమని చెప్పారు. దానికి అనుగుణంగా నిత్యావసర వస్తువులు చాలా వరకు పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ తలా ఐదు పర్సెంట్ చేశారు. ప్రధానంగా చూస్తే ఇన్సూరెన్స్ ఏదైనా కట్టుంటే ఇదివరకు పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, దాన్ని కూడా జీరో అంటే చేశారు. అత్యవసర మందులకు సంబంధించినంత వరకు ఇదివరకు పన్నెండు పర్సెంట్ ఉంటే ఈనాడు జీరో పర్సెంట్కి జిఎస్టీ తీసి చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మీ తరఫున, నా తరఫున మోడీ ప్రభుత్వానికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. మీ గ్రామంలో ఇంకా ఇళ్ల స్థలాలు కావాలనే ఆలోచనతోటి మీ గ్రామంలో అడుగుతూ ఉన్నారు. డెఫినెట్గా వారికి అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా డెఫినెట్గా కొంత టైం తీసుకున్నా కూడా పట్టాలు ఇస్తామనే మాట సుమారు మూడు వందల మంది వచ్చారని చెప్పారు. మొన్న రచ్చబండ జరిగింది, రచ్చబండలు వచ్చాయి, ప్రజల నుంచి కూడా అభ్యర్థులు వస్తూ ఉన్నాయి, ఎప్పటికప్పుడు ఇప్పుడు కూడా వచ్చాయి. డెఫినెట్గా వారిని కూడా అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా ఇస్తామనే మాట చెప్తా ఉన్నాం. సమస్య పరిష్కార వేదికగా జరుగుతున్న సందర్భంగా మీ అందరూ కూడా పేరు పేరు చెప్పిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులకు కానీ, ప్రజలకు కానీ, అధికారులు కానీ, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా పేరు పేరు చెప్పిన శుభాభినందనలు, అభినందనలు కూడా తెలిపి సెలవు తీసుకుంటా ఉన్నా.